Hi friends, welcome to our channel Gruha lakshmi. ఈరోజు మన ఛానల్లో వెజ్ ఫ్రైడ్ మోమోస్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇవి బయట క్రిస్పీగా, లోపల మెత్తగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటుంది. ఈ వెజ్ ఫ్రైడ్ మెమోస్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం బయట కొనుక్కొని రెస్టారెంట్లో కొనుక్కొని తినే వాటికన్నా ఇవి ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు తయారు చేసుకునే ప్రాసెస్ని చూద్దాము. ముందు హాఫ్ కట్ చేస్తే ఇలా వచ్చింది చూడండి. లోపల మనకి నచ్చిన వెజిటబుల్తో స్టఫింగ్ని తయారు చేసుకోవచ్చు ఇంట్లో అయితే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి టమాటా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, క్యాబేజీ తురుము పెట్టుకున్నాము, ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, క్యారెట్ని కూడా తురుము పెట్టుకున్నాము, ఆలు పీసెస్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇవన్నీ వెజిటేబుల్స్ కట్ చేసి ఒక దగ్గర పెట్టుకొని అన్నీ కలిపేసుకోవాలి. ఆలూని స్కిప్ చేసినా ఓకే, పర్వాలేదు. రుచికి మిరియాల పొడి వేసుకుంటున్నాను కారం కోసం. పచ్చికారం కన్నా ఇందులో మోమోస్లో మిరియాల పొడి చాలా బాగుంటుంది. రుచికి సరిపడ ఉప్పు వేయాలి. ఉప్పు కారం వచ్చేసాయి కదా మన వాటికి. ఇప్పుడు వెజిటేబుల్స్కి కలిసే విధంగా బాగా గట్టిగా కలుపుకోవాలి ఒత్తుతూ. అప్పుడు వాటికి వెజిటేబుల్స్కి పట్టుకొని ఉప్పు కారం పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మైదా పిండిని చపాతీ పూరి పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. పావు కిలో అంత పిండి తీసుకొని అందులో ఉప్పు, నూనె, వాటర్ వేసి పూరి పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసాము. మోమోస్ పెట్టుకోవడానికి ఒకటి చిల్లుల గిన్నె పెట్టుకున్నాము. ఈ స్టఫింగ్ వెజ్ది ఉంది కదా, ఇక్కడ రెడీగా పెట్టుకుంటున్నాము. ఇప్పుడు మోమోస్ కోసం చిన్న పూరి సైజులో ఇవి బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని పొడి పిండిలో డిప్ చేసి పూరిలాగా తాల్చుకోవాలి. చిన్న సైజులో చేసుకోవాలి, పలసగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పూరి ప్రిపేర్ చేసాము. కోలతో సన్నగా పూరి చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజ్ మిశ్రమాన్ని ఇందులో పెట్టుకోవాలి పూరికి సరిపడంత. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చీరకి కుచ్చులు పెట్టుకునే విధంగా షింగులు ఎలా పెట్టుకుంటామో అలా విధంగా ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని అలా మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. చుట్టూ అయిపోతుంది, మనకి పైన ఫ్లవర్ లాగా వస్తుంది.
ఇలా అన్నీ ఒక దగ్గర కానీ గట్టిగా ఒత్తుకుంటే అతుక్కుంటుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నాలుగైదు అయిన తర్వాత నూనె, అప్పటి వరకు నూనె వేడవుతుంది. ఈ నూనెలో మనం తయారు చేసి పెట్టిన మోమోని వేద్దాము. మెల్లగా వేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు వేగింది కదా, దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇంకోవైపు కింది వైపు కూడా వేగనివ్వాలి. లోపలికి ఆయిల్ పోయి వెజిటేబుల్స్ కూడా లైట్గా వేగినట్టు బాయిల్ అయినట్టు అవుతాయి. ఇంకోవైపు కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆయిల్లో నుంచి తీసి నూనెని మొత్తం వెళ్ళిపోయే విధంగా ఇలా కొడుతూ తీసి చిల్లుల జల్లిలో వేసుకోవాలి. ఇలానే అన్ని మోమోస్ని తయారు చేసుకోవాలి. ఈ చిల్లుల జల్లిలో వేస్తే ఇంకా ఎక్కడైనా ఆయిల్ ఉంటే వెళ్ళిపోతుంది. మనం తినేటప్పుడు ఆయిల్ లేకుండా ఆయిల్ ఫ్రీ అయ్యి వస్తుంది. ఇలానే ఇంకొక 4 మోమోస్ని ప్రిపేర్ చేసి వేసుకున్నాము. ఇలానే అన్ని మోమోస్ని ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా గోలే విధంగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు తీసి చిల్లుల జల్లిలో వేసుకుందాము. క్యాబేజీలో టమాటాలో వాటర్ ఉంటుంది కదా, వాటిని చిట్పట్ చిట్పట్ అంటుంటుంది. మరీ చిట్పట్ అని అనిపిస్తే ఆ వెజిటేబుల్స్లో ఉన్న ఆయిల్ని పిండేసుకోవాలి. కావాలంటే ఆలూని బాయిల్ చేసి వేసుకోవచ్చు, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. నేను చిన్న ముక్కనే వేస్తున్నాను కదా అని ఆలూని అలానే వేసేసాను. ఫస్ట్ పూరీలు ప్రిపేర్ చేసి తర్వాత ఈ మోమోస్ చేసుకుంటే కొంచెం స్పీడప్గా అయిపోతుంది.
ఈ ఫ్రైడ్ మోమోస్ పిల్లలు ఇష్టంగా తింటారు. ఎప్పుడు సమోసాలు తిని బోర్ కొడుతుంది కదా పిల్లలకి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలు చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. వాళ్ళకి వెజిటేబుల్స్ ఇలానైనా ఈజీగా తింటారు. మనము వెజిటేబుల్స్ కర్రీస్ అలా చేసి పెడితే తినరు కదా, ఇలా స్నాక్స్ టైం, ఈవినింగ్ స్నాక్స్ టైంలో చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో యమ్మీ అయిన వెజ్ ఫ్రైడ్ మోమోస్ రెడీ అయ్యాయి. ఇవి రెస్టారెంట్లోనైతే చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. అందుకే మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటే వెజిటేబుల్స్లో ఉన్న ఆయిల్ని పిండేసుకోవాలి. కావాలంటే ఆలూని బాయిల్ చేసి వేసుకోవచ్చు, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. నేను చిన్న ముక్కనే వేస్తున్నాను కదా అని ఆలూని అలానే వేసేసాను. ఫస్ట్ పూరీలు ప్రిపేర్ చేసి తర్వాత ఈ మోమోస్ చేసుకుంటే కొంచెం స్పీడప్గా అయిపోతుంది. ఈ ఫ్రైడ్ మోమోస్ పిల్లలు ఇష్టంగా తింటారు. ఎప్పుడు సమోసాలు తిని బోర్ కొడుతుంది కదా పిల్లలకి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలు చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. వాళ్ళకి వెజిటేబుల్స్ ఇలానైనా ఈజీగా తింటారు. మనము వెజిటేబుల్స్ కర్రీస్ అలా చేసి పెడితే తినరు కదా, ఇలా స్నాక్స్ టైం, ఈవినింగ్ స్నాక్స్ టైంలో చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో యమ్మీ అయిన వెజ్ ఫ్రైడ్ మోమోస్ రెడీ అయ్యాయి. ఇవి రెస్టారెంట్లోనైతే చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. అందుకే మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటే పిల్లలు ఈజీగా తింటారు. మనకు కూడా పిల్లలు తింటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా పేరెంట్స్కి. చాలా వేడిగా ఉంది, అందుకే కట్ చేయడం కష్టం అవుతుంది. కట్ చేసిన తర్వాత చూడండి, ఇలా వెజిటేబుల్స్ ఉంటాయి లోపల. అప్పుడు కుక్ అయినట్టు అవుతుంది. మనం తిన్నా చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది కచప్తో కానీ